ఎస్ ఎస్ ఎంబీ ఇరవై తొమ్మిది ఇప్పటికే ఓ రెండు షెడ్యూళ్లు పూర్తి చేసుకుంది. అనంతరం యూనిట్ షూటింగ్కి బ్రేక్ ఇచ్చింది. దాదాపు నలభై రోజులుగా ఎలాంటి షూటింగ్ జరగలేదు. ఈ ఖాళీ సమయంలో మహేష్ ఫ్యామిలీతో వెకేషన్కు వెళ్లొచ్చిన సంగతి తెలిసిందే. Rajamouli కూడా లండన్ విదేశాలంటూ కొన్నాళ్లపాటు అక్కడే గడిపారు. తాజాగా కొత్త షెడ్యూల్కి రంగం సిద్ధమవుతోంది. జూన్ తొమ్మిది నుంచి ఓ భారీ షెడ్యూల్ హైదరాబాద్లో మొదలవుతుందని సమాచారం. అల్యూమినియం ఫ్యాక్టరీలో భారీ సెట్లు సిద్ధం చేస్తున్నారుట. అలాగే కాశీ నగరానికి సంబంధించిన ఓ ప్రత్యేక సెట్ భారీ ఖర్చుతో నిర్మిస్తున్నట్లు సమాచారం. ఈ రెండు సెట్స్లో మహేష్, పృథ్వీరాజ్ సుకుమారన్ సహా ప్రధాన తారాగణంపై కీలక యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరించనున్నారని సమాచారం. కాశీ సెట్లో మాత్రం మహేష్ పై కొన్ని సన్నివేశాల చిత్రీకరణ అనంతరం ఇతర నటీనటులు భాగమ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇప్పుడీ కాశీ నగరం సెట్ అన్నది హాట్ టాపిక్గా మారింది. ఈ సినిమాకు కాశీనగరం సెట్కు సంబంధం ఏంటి అన్నది ఆసక్తికరంగా మారింది. ఇది పూర్తిగా Adventure Thriller, పైగా ఆఫ్రియన్ అడవుల నేపథ్యంతో ముడిపడిన సినిమాగా తీస్తున్నారు. హైదరాబాద్లో వేసిన సెట్స్, ఒడిషా రియల్ లొకేషన్లో ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ సన్నివేశాలు చిత్రీకరించారు. దీంతో ఇప్పటివరకు సీన్స్ అన్నింటికీ అడవి ప్రాధాన్యత హైలైట్ అయింది. ఈ నేపథ్యంలో కాశీ పేరు తెరపైకి రావడం ఆసక్తికరంగా మారింది. ఈ షెడ్యూల్ అనంతరం ఆఫ్రికన్ షెడ్యూల్ మొదలవుతుందట. ఆఫ్రికా ఖండంలో మొత్తంగా ఏడు దేశాల్లో షూటింగ్ ఉంటుందని సమాచారం. ఆ దేశాలు ఏంటి అన్నది ఇంకా బయటకు రాలేదు. ఆఫ్రికా ఖండమంటే అడవులకు నిలయం. దట్టమైన అడవులతో కూడిన ప్రాంతంలో షూటింగ్ కూడా సవాల్ లాంటిందే.